అద్భుతం, అమ్మో ఆశ్చర్యం, అమ్మో అద్భుతం, అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే, అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే. నోటి మాటతో చేసేస్తున్నాడే, కనుసై ఆపేస్తున్నాడే. నోటి మాటతో చేసేస్తున్నాడే, కనుసైగతో ఆపేస్తున్నాడే. అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే, అమ్మో అమ్మో ఆశ్చర్యకరుడే, అమ్మో అమ్మో అద్భుతకరుడే.
చప్పట్లు తట్టండి ప్రతి ఒక్కరు. చివరిగా పిల్లలు వచ్చి, చిన్న పిల్లలు వచ్చి పరారే పరారే అనే పాట పాడి వినిపిస్తారు, పాట డ్యాన్స్ చేస్తారు. నాగేశ్వరరావు గారు వచ్చే సంవత్సరానికి బలమైన బల్లలు తయారు చేయాలి. పిల్లలు ఒకసారి అక్కడ ఒక అంకుల్ ఉన్నారు, నాగేశ్వరరావు అంకులు, మీరందరూ చెప్పండి, ఒక మంచి బలమైన బల్ల తయారు చేసి ఇవ్వండి అని అందరు కలిసి గట్టిగా చెప్పండి.
ఒక బలమైన బల్ల చేసి తయారు చేసేవండి. మా కోసం బలమైనది.
నాగేశ్వరరావు గారు పిల్లల పక్షం చెప్తున్నా, మా పిల్లల కోసం బలమైన బల్లలు తయారు చేసి ఇవ్వండి. చప్పట్లు తట్టండి. రైట్.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను. పర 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 సతాను పారిపోతాడు సతాను.
చప్పట్లు తట్టండి ఒకసారి. Praise the lord. ముగింపునకు వచ్చాం. ఎందుకంటే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు, మొదటి నుంచి ఇక్కడ కూర్చున్నారు. నేను ఇవ్వకపోతే రాళ్ళు కూడా విసరవచ్చు. నేను అందుకే జాగ్రత్త పడాలనుకుంటున్నాను. చక్కని వాక్యాన్ని అందించిన సహోదరులు మహేష్ గారికి, వారి టీంకి మా సంఘం తరపున దేవుడు మిమ్మలను ఇంకను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే ఈ మొదటి రోజు కూడిక ఇంతవరకు జరిగినందుకు రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెప్దామా? నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఎబినేజర్, రేపు ఏమవుతుందో నాకు తెలియదు అన్నట్టుగా అంటే అంత అనుమానం వచ్చేసింది, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఫ్లెక్సీ నిలబెట్టేలాక ఈ చందు ఉండు చూడు, ఆ ఫ్లెక్సీని చూసి ఏమన్నాడంటే డీజే బాక్సులు పెట్టినట్టుగా ఉన్నాయి అన్నాడు. గుండె పగిలిపోయింది నాకు. వచ్చిన వాళ్ళందరూ కూడా బాగలేదు బాగలేదంటే అప్పుడు 10 గంటలకు వెళ్ళి సత్తుపల్లి ఒక ఆయన పట్టుకొని, వేణు అనే ఆయన చూస్తున్నాడు లైవ్లో, ఆయన ద్వారా చేసి ప్రింట్ వేసి నైట్ 1 గంటకు తీసుకొచ్చారు. అప్పుడప్పుడు అంటే ఉదయం కూడా ఏమీ లేదు. నేను అనుకున్నాను ఏం జరగదనుకున్నాను, కానీ దేవుడు తన నామాన్ని ఈ విధంగా మహిమపరుచుకున్నాడు. చప్పట్ల ద్వారా దేవునికి స్తోత్రం చెప్దామా? ఈ క్యాషియో వాయించే వాళ్ళు, ప్యాడ్ వాయించే వాళ్ళు నన్ను కోరారు ఒక పాట పాడమని. అది ఒరియా పాట. ఈ పాటకు కారకులు సృష్టికర్త మొత్తం బక్క సురేష్. ఆయనకి చప్పట్లు తట్టండి. బక్క సురేష్ అంటే రేపు మీ ముందు స్క్రీన్ ముందుకు వస్తాడు. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి బక్ సురేష్ గారు. ఇదే ఆయన ఏదో ఓటి అన్నాడు. ఏంద్రా ఇదేం పాటరా బాబు, ఒడియా పాట అన్నాడు. దాన్ని తెలుగులో ఎక్కడో పాడారంట, దాన్ని విన్నాడు, మాకు నేర్పించాడు. వెంటనే ఈరోజు చింటూ ఈ మ్యూజిక్ వాయించే వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా వాయించాలని ఒక పట్టుదలతో ఉన్నారు. ట్రై చేద్దాం. కూర్చుంటే ఉత్సాహం రాదు. కిరణ్ ఏడి కుర్చీ కూర్చుంటే దిగిపోతారు అన్నారు కదా, ఎక్కడ దిగలేదు చూసినా. ఎందుకు తెలిసిన వాళ్ళ వేడికి నేల కూడా ఎండిపోయింది. నిలబడండి మేడం, అందరు లేచి నిలబడండి. కుర్చీ ఒక్క కుర్చీ కూడా దిగలేదండి. మధురం నీ ప్రేమయ్యా. రే సింగిల్ అయితేనే బాగుంటుంది నాన్న, రేపు నువ్వు పాడుదులే. పొరపాటు ఉంటుంది ఖచ్చితంగా, ఇది మన భాష కాదు, సరేనా? ఓకేనా? అది చప్పట్లు తట్టండి ఉత్సాహంగా. ఆమేన్, ఆమేన్. మధురం నీ ప్రేమయ్యా, మనసిచ్చి మరువలేనయ్యా. మధురం నీ ప్రేమయ్యా, మనసిచ్చి మరువలేనయ్యా. ఎడబాపే క్షణము ఎదురు వచ్చినా, ఎడబాపే క్షణము ఎదురు వచ్చినా, నీ కోసము మరణము మిన్నా. మధురం నీ ప్రేమయ్యా, మనసిచ్చి మరువలేనయ్యా. చప్పట్లు తట్టండి. మధురం నీ ప్రేమయ్యా, మనసిచ్చి మరువలేనయ్యా. ఆమేన్. చప్పట్లు తట్టండి. అది నాలో ఉన్నది నీవే, సమస్తము నీకేనని. రావా ప్రభువా రావా, నీ రాకకు వేచానని. చప్పట్లు తట్టనబ్బా. సునీత, నాలో ఉన్నది నీవే, సమస్తము నీకేనని. రావా ప్రభువా రావా, నీ రాకకు వేచానని. మరువలేని ప్రభువా నీ ప్రేమను, మరువలేని ప్రభువా నీ ప్రేమను, మరణమైన నిన్ను మరువను. మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. Praise the Lord. Amen. Amen. ఆశ ఎంతో ఆశ, ఆఖరిగా నీవేనని. నీలో ప్రభువా నీతో అనుక్షణం ఉండాలని. ఆశ ఎంతో ఆశ, ఆఖరిగా నీవేనని. నీలో ప్రభువా నీతో అనుక్షణం ఉండాలని. సర్వమంత ప్రభువా నీ దానము, సర్వమంత ప్రభువా నీ దానము, మరణమైన మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. అందరూ మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. ఎడబాపే క్షణము ఎదురు వచ్చినా, ఎడబాపే క్షణము ఎదురు వచ్చినా, నీ కోసము మరణము మిన్నా.
మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా. చప్పట్లు తడుతూ అందరూ, మధురం నీ ప్రేమయా, మనసిచ్చి మరువలేనయ్యా, మనసిచ్చి మరువలేనయ్యా, మనసిచ్చి మరువలేనయ్యా, మనసిచ్చి మరువలేనయ్యా. ఆమేన్, హల్లెలూయా. చేతుల పైకెత్తి దేవుని స్తోత్రం చెప్తామా? సో ఈ పాటలు నేర్పిన బక్క సురేష్కి ఈ పాట పరిచయం ఈ పాట వినే వాళ్ళందరూ ఇష్టపడుతున్నారు. నిజం, వాళ్ళు ఆ పాట ఒక్కసారి విన్నారు, వాళ్ళకి చప్పట్లు ఒక్కసారి విన్నారు. ఎక్సలెంట్, చాలా బాగా వాయించిన వాళ్ళందరికీ కూడా గట్టిగా చప్పట్లు తట్టండి. ఓకే బ్రదర్, వాళ్ళకు కూడా చెప్తున్నాను, చక్కగా మీరు లైవ్ చేశారు. మీ పేరు నాకు తెలియదు నాన్న, ఒకసారి పేరు చెప్తారా నాన్న? Avinash, Danny team. Okay, Danny team వాళ్ళు చక్కగా ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి కూడా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియచేద్దాం. అలాగనే గుంటూరు నుండి వచ్చిన ఈ యొక్క ఎల్ఈడి పెట్టిన వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు ఎక్కడున్నారు?